ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మార్చి ఇరవై ఏడో తారీఖున మూడో నెలలో గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉప సర్పంచ్ ఎన్నిక నిర్ణయించబడి ఉన్నది. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరదరాజులరెడ్డి అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని పాతరేసి ఎంత అన్యాయంగా ప్రవర్తించినది ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలే కాకుండా యావత్ ప్రపంచమంతా చూసింది. ఇరవై మంది కలిగిన వార్డు మెంబర్ల గోపవరం గ్రామ పంచాయతీలో ఇరవై మంది వార్డు మెంబర్లు, అందులో పంతొమ్మిది మంది మేము గెలిచినాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒక్కరు తెలుగుదేశం పార్టీ గెలిచినారు. ఇది నాలుగు సంవత్సరాల కిందటి మాట. మార్చి ఇరవై ఏడో తారీఖున ఉప సర్పంచ్ని ఎన్నుకోవాల్సి ఉంది. ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది, తేదీ ఖరారు చేసినారు. అప్పటికి మా వైపు నుంచి ఈ తెలుగుదేశం పార్టీ వార్డు మెంబరుకు తోడు మా వారు మరొక ఐదు మంది అక్కడికి పోవడం జరిగింది. అంతా వెరసి తెలుగుదేశం పార్టీ వైపు దగ్గర వారి సొంత బలం ఒకటి, మా బలాన్ని తీసుకుంటే ఐదు, కలిపితే ఆరు, ఇక మేము పద్నాలుగు మందిమి. పద్నాలుగు మంది బలం కలిగిన మేము ఒకవైపు, ఆరు మంది బలం కలిగిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు ఉండారు. ఎవరు ఉప సర్పంచ్గా ఎన్నికైతారో ఒక్కసారి ప్రజల్ని ఆలోచించమంటున్నా. ప్రజలందరికీ తెలిసినదైతే పద్నాలుగులోనే ఒకడవుతాడు అంటారు, కానీ వరదరాజులకి తెలిసినదైతే నేనెవరిని అనుకుంటే వాడు ఆరు మందిలోనే అవుతాడు అనేది ఆయనకు తెలిసినది. దీనికి ప్రభుత్వం ఉంది కాబట్టి పోలీసులను, రెవెన్యూ డిపార్ట్మెంట్ను, ఎన్నికల నిర్వహణ చేసే అధికారులను అందరినీ కూడా ఆయన అధికారానికి దాసోహం అనిపించుకొని అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసి ప్రజాస్వామ్యానికి పాతరేసి ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నికను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కకూడదు, తన పార్టీకి తనకు సంబంధించిన వాడిని చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన చేసిన హింస అంతా ఇంత కాదు. మా వార్డు మెంబర్లు పద్నాలుగు మందిని ఓటు వేసే ప్రదేశానికే రానియకుండా అడ్డుకోవడం, ఇంత ఇంత రాళ్లతో కొట్టడం, జీపుల మీద దాడి చేయడం, మహిళల మీద దాడి చేయడం, పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర వహించడం, పోలీసు వాళ్ళు పిలుచుకొని పోతామని చెప్పి పెద్ద మసీదు దగ్గర పిలుచుకొని పోయి తెలుగుదేశం పార్టీ రౌడీలకు రాళ్లతో కొట్టమని అప్పచెప్పడం, ఫేక్ ఐడి కార్డు సృష్టించి వాళ్ళు వార్డు మెంబర్లు కాకపోయినా వార్డు మెంబర్లు అని చెప్పి ఫేక్ ఐడీలు సృష్టించి లోపల పంపించి ఏర్పాటు చేస్తే పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర. లోపల పంచాయతీ సచివాలయంలో పనిచేసే ఒక అధికారి మహేశ్వరి అనే ఒక అమ్మాయి నిజాయితీగా వ్యవహరించడం వలన ఫేక్ ఐడీలతో లోపలికి పోబడినటువంటి వార్డు మెంబర్లను ఆ పాప తిరస్కరించడం చేత ఆ రోజు వాళ్ళు ఉప సర్పంచ్ అభ్యర్థిని వాళ్ళ మనిషిని చేసుకోలేకపోయినారు. నిజంగా ఆ పాపే గన మహేశ్వరుని అమ్మాయి గన ఉద్యోగస్తురాలు అవినీతి పరురాలు ఏంటి గన అధికార దుర్వినియోగానికి, ఇలా అధికార వరదరాజులరెడ్డి యొక్క అధికార దుర్వినియోగానికి లోబడి ఉంటే గన ఈరోజు ఎన్నిక లేదు. నిజంగా ఎన్నిక జరుగుతుంది అంటే గన కారణం ఆ పాప నిజాయితీ. ఫేక్ ఐడీలతో వచ్చిన వార్డు మెంబర్లను ఆ పాప తిరస్కరించింది. ఆ తర్వాత ఎన్నికల అధికారి మీద ఒత్తిడి, ఆయన పేరు ఏం పేరు, ఆ అధికారి పేరు ఆ రోజు వచ్చింది రామాంజనేయ రెడ్డి, ఆయన మీద ఒత్తిడి చేసినారు. ఫేక్ ఐడీలతో వచ్చిన వాళ్ళను ధృవీకరించండి, లేదు మేము వచ్చిన ఆరు మంది ఏడు మందితోనే కోరం ఉందని చెప్పి ఎన్నుకుంటాం రాసుకోండి అని చెప్పి ఒత్తిడి చేస్తే ఆయన వినలే. వినకపోతే గొడవ చేసి ఆయన్ని తిట్టి, బండబూతులు తిట్టి, బయట రాళ్లతో మమ్మల్ని కొట్టి, పోనీ మేము మా వార్డు మెంబర్లు పిలుచుకొని అక్కడికి పోతామంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని అలౌ చేయరు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, థర్టీ సిక్స్ యాక్ట్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, మీరు రావద్దు, మేము రాము, మీరు పిలుచుకొని పోండి అంటే వాళ్ళు పిలుచుకొని పోయి పెద్దమ్మ చెట్టు దగ్గర కొట్టించి పంపిస్తారు. లోపల చూచే పంచాయతీ పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక ఓటేసే చోట వార్డు మెంబర్లు తప్ప తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వరదరాయుడు మనుషులు అందరూ ఉన్నారు. లోపల ఎవరైతే ఉండకూడదు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ తమ్ముడు భార్గవరెడ్డి ఉన్నాడు, ఈవి సుధాకర్ ఉన్నాడు, రాజశేఖర్ ఉన్నాడు, మహేష్ రెడ్డి ఉన్నాడు, ఎల్లయ్య ఉన్నాడు, పుల్లయ్య ఉన్నాడు, అందరు ఉన్నారు. పనికొచ్చేవాడు ఉన్నాడు, పనికిరానివాడు ఉన్నాడు. పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర. ఇంత అన్యాయము, ఇంత దుర్మార్గము ఒక చిన్న ఉప సర్పంచ్ పదవి కోసం ఊరంతా చెడ్డ పేరు తెచ్చుకొని మూట కట్టుకున్నాడు. అప్రజాస్వామ్యకమైన విధి విధానాలతో వరదరాజులరెడ్డి మూట కట్టుకున్నాడు పాపాన్ని, అధర్మాన్ని. రెండో రోజు మళ్ళా, మొదటి రోజు అంతా ఏదో అయిపోయింది, తూచ్ అల్లరి అయిపోయింది. ఇంకా రెండో రోజు మేము కరెక్ట్గా జరుపుతామని చెప్పి పోలీసు వాళ్ళు రెండో రోజు కరెక్ట్గా జరిపేదానికి శ్రీకారం చుట్టినారు. పోలీసు వాళ్ళు రెండో రోజు కరెక్ట్గా పనిచేసినారు. లోపల ఎన్నికలు నిర్వహించే అధికారికి గుండెపోటు వచ్చింది. ఇదేందో అర్థం కాలే. గుండెపోటు వచ్చి గుండె చేతిలో పట్టుకొని పాపం రామాంజనేయుడు నడుచుకుంటూ వచ్చి కారు ఎక్కి ఇంటికి పోయి లక్షణంగా ఇంటికాడు ఉన్నాడు. వాయిదా. ఏంది ఇది? ఏంది ఇది? నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని, అధికారంలో ఉండి ప్రభుత్వాన్ని నడిపే మీరు ఒక చిన్న పదవి కోసం ఇంత అప్రజాస్వామికంగా వరదరాజులరెడ్డి గారు వ్యవహరిస్తూ ఉంటే ఆయనకు మీరు తూతూ మంత్రంగా తల ఊపి, డూడు బసవన్నగా మీరు తల ఊపి పనిచేస్తే, ఆయన చెప్పిన మాటలకు పోలీసు వాళ్ళు తల ఊపి, ఆయన చెప్పిన మాటకు కలెక్టర్ తల ఊపి, ఇక్కడ ఉండి ఎన్నికల అధికారిని తల ఊపించుకొని ఇంత అన్యాయానికి మోసానికి మీరు ఒడిగడితే ఏం ఉపయోగం?
అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చినారు, దరిద్రానికో మంచికో ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చినారు. గోపవరం ఉప సర్పంచ్, గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చింది ఎన్నికల కమిషన్. ఈ నెల పంతొమ్మిది తారీఖున ఉదయం పదకొండు గంటలకు ఉప సర్పంచ్ని ఎన్నుకోవాలని ఇచ్చింది. ఈసారి కోరం కూడా లేదు. పంతొమ్మిది తారీఖు ఎంతమంది ఉంటే అంతమందితో, పంతొమ్మిది తారీఖు ఏదైనా వాయిదా పడితే ఇరవై తారీఖు తప్పనిసరిగా ఎన్నుకోవాల్సిందే అని చెప్పి ఎన్నికల కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా మిగులుబడిన అన్ని దానిలకు ఇచ్చింది. అన్ని దానిల క్రమంగా మనకు ఈ నోటిఫికేషన్ వచ్చింది. వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి ఇదొకటే ఉందనుకుంటా, బహుశా ఎక్కడా లేదు, ఇదొక్కటే ఉండేది. పంతొమ్మిది తారీఖు ఉంది. పోనీ ఇప్పుడేమన్నా